నా తోటి శాసనసభ్యులు భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారికి, పాయం వెంకటేశ్వర్లు గారికి, నాగరాజు గారికి, కోరం కనకయ్య గారికి, రాగమయి గారికి, ఆదినారాయణ గారికి, పొడెం వీరయ్య గారికి, మరో శాసనసభ్యులు మిత్రులు కూనంనేని సాంబశివరావు గారికి, బలరాం నాయక్ గారికి, అట్లాగే వేం నరేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర మిత్రులకి, పెద్దలకి, ముఖ్యంగా
మాట్లాడిన తర్వాత ఇద్దాం. అంటే ఇల్లు అంటే ఒక మోడల్ చేసేసి కటింగ్ చేసి
ఈనాటి ఈ ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా indiramma ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులుగా ఇక్కడికి వచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ, పాత్రికేయ మిత్రులకి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
బెనిఫిషరీకి ఇస్తాం. చేయించిన శ్రీధరబాబు గారు అంటే మీరు నెట్టుకుంటే రానబ్బా, నేను నెట్టుకొని రాను శ్రీధరబాబు అన్న.
నిజంగా ఈ రాష్ట్ర చరిత్రలో
గ్యాస్ రోజు
ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత
అయ్యారు, వచ్చిన వాళ్ళలో తను ఒక్కడే మిస్ అయ్యాడు.
సువర్ణాక్షరాలతో పేదవాళ్ళందరూ కూడా రాసుకొని గుర్తుంచుకోదగినటువంటి రోజు ఇది. సాక్షాత్తు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో ఒక దశాబ్ద కాలం పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల కార్యక్రమానికి సొంత ఇంటి కలను సాకారం చేయటం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర మంత్రివర్గం యావత్తు ఈ నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన గ్యారంటీ ప్రకారం ఈరోజు ఇళ్లకు సంబంధించి, indiramma ఇళ్లకు సంబంధించి అధికారికంగా ఇక్కడ లాంఛనంగా లాంచ్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా చాలా సంతోషిస్తూ ఉన్నాం.
వద్దు కదా, ఇదే ఓవర్ ముందు స్పీచ్ అదే ఆవిష్కరణ
అంతేకాదు, ఆనాటి గత ప్రభుత్వాల హయాంలో కట్టినటువంటి ఇళ్లకు సంబంధించి కూడా ఆ ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు పొందకుండా దశాబ్ద కాలం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు కూడా ఆ పత్రాలు అందించే కార్యక్రమం కూడా ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటున్నటువంటి సందర్భం ఇది.
మీరు ముందుకు వెళ్తారు కదా,
అందుకే మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి indiramma ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పేద బలహీన వర్గాలందరికీ కూడా ఈరోజు భద్రాచల రామచంద్ర స్వామి సన్నిధి నుంచి ఒక మంచి శుభ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరికీ ఇళ్ళు రాబోతున్నాయి అనేటువంటి ఆనందాన్ని సంతోషకరంగా ఇక్కడ సభా వేదిక నుంచి వ్యక్తపరుస్తూ ఉన్నాం.
అన్ని క్లీన్ చేయి.
మనందరికీ తెలిసిందే, గత పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి indiramma illuకు సంబంధించి ఒక గది ఎక్కడ పనికొస్తుంది, రెండు గదులు కావాలి, అల్లుడు వస్తే ఆడబడుకుంటాడో, బిడ్డ వస్తే ఆడబడుకుంటుందో, గొర్రె ఆడగట్టేయాల, బర్రె ఆడగట్టేయాలని అపహాస్యం చేసి అందరికీ మాటిచ్చి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు కూడా ఏ ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చిన పాపాన పోయినటువంటి ఆ ప్రభుత్వం ఈరోజు మళ్ళీ మాట్లాడటం కోసం ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ
కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ఇచ్చింది, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తుందా చేయదా, మేమేమో పోరాటం చేస్తామని చెప్తా ఉన్నారు. వారందరికీ ఇక్కడి నుంచే సమాధానం చెప్తా ఉన్నాం. ఈరోజు మేము ప్రకటించినటువంటి గ్యారంటీలు మీకోసమో లేకపోతే మీ మెప్పు కోసమో మేము ప్రకటించలేదు. మేము చెప్పిందల్లా ఈ రాష్ట్ర ప్రజల బాధలను చూసి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకుంటే నిధులు, నీళ్లు, నియామకాలన్నీ కూడా పక్కదారి పట్టిపోతా ఉన్నాయి. మనం తెచ్చిన రాష్ట్రాన్ని కాపాడాలి. ఆ కాపాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసమే మేము ఆరు గ్యారంటీలు ప్రకటించాం. ప్రకటించిన ప్రతి గ్యారంటీని కేవలం తొంభై రోజుల్లోనే ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో అమలు చేసి చూపిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలిసిందే, మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాన్ని మీరంతా ప్రయాణం చేస్తూ చూస్తూ ఉన్నారు. అట్లాగే పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కింద ప్రతి పేద కుటుంబం, అర్హత కలిగిన కుటుంబం వైద్యం చేపించుకోవడానికి ఇప్పటికే ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటును వాడుకునేటువంటి ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి బిల్లు లేకుండా జీరో బిల్లు ఇస్తామని చెప్పాం. మేము స్పష్టంగా మార్చి ఒకటో తారీఖు నుంచి దీన్ని అమలు చేస్తూ ఉన్నాం. అట్లాగే ఐదు వందల రూపాయలకే, కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. మేము స్పష్టంగా దాన్ని అమలు చేస్తూ ఉన్నాం. అదే స్థాయిలో ఈరోజు ఇక్కడి నుంచి ప్రతి శాసనసభ నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా indiramma ఇళ్లకి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా దీన్ని పొందవచ్చని కూడా చెప్తా ఉన్నాం. అదే రకంగా ఈ ఇళ్ల లబ్ధిదారుల కార్యక్రమంలో భాగంగా ఎవరైనా గిరిజనులున్నా, దళితులున్నా ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనం పెట్టుకున్నటువంటి బడ్జెట్లో అది కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టుకున్నాం, ఇంకా పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టుకోలేదు. చెప్పిన మాటల ప్రకారం నిలబెట్టాలనే ఆలోచనతో మనం ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనే ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు ఇల్లు కట్టడానికి బడ్జెట్లో నిధులు కేటాయించి అధికారికంగా ఈరోజు లాంఛనం చేస్తున్నాం. ఇదేదో తూతూ మంత్రంగా ఆషామాషిగా చేస్తున్న కార్యక్రమం కానే కాదు. గత ప్రభుత్వాలు చెప్పినట్టుగా రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించకుండా పది సంవత్సరాలు మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పి ఆశ పెట్టి ఎవరికి ఇల్లు అనేటువంటి ఆ చరిత్ర కేవలం తొంభై రోజులు కాకుండానే చెప్పిన మాట ప్రకారం బడ్జెట్లో ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించి కేటాయించిన మాట తప్పకుండా ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లని కేటాయిస్తూ అధికారికంగా చేసేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఈ ఒక్కదానితోనే స్పష్టత వస్తూ ఉందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఇక్కడ లబ్ధిదారులకి అట్లాగే పేదవాళ్ళందరికీ, ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ, ఇల్లు కావాలని కోరుకునేటువంటి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. దయచేసి ఈ ప్రభుత్వానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి. ఏ పేదవాళ్ళ కోసమైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటించి అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా రూపాయి రూపాయి పోగేసి దోబరా ఖర్చులు తగ్గించి చెప్పిన మాట ప్రకారం ప్రతి పైసా ఈ రాష్ట్ర ప్రజల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి మీ ఆశీస్సులు, మీ విజ్ఞప్తులు, మీ అభినందనలు ఉన్నంత కాలం ఈ రాష్ట్రంలో పోగేసే ప్రతి పైసా ప్రజల కోసమే ఖర్చు పెడతాం తప్ప పాలకులు దోచుకున్నట్టుగా, గత ప్రభుత్వాలు దోచుకున్నట్టుగా ఈ రాష్ట్ర ఖజానాన్ని దోచుకోనివ్వు అని చెప్పి యావత్ మంత్రివర్గం అంతా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. భద్రాచలంలో ఈరోజు ఉదయాన్నే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో యాదగిరి గుట్టలో దర్శనం చేసుకొని ఆ దేవుడికి ఇక్కడున్నటువంటి రాముడు వారిని దర్శనం చేసుకొని, అయ్యా ఈ ప్రభుత్వం పేదల కోసం సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం, ఏ ప్రజా సంక్షేమం కోసం అయితే ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్నామో ఆ రావటానికి మీ ఆశీస్సులతో అధికారంలోకి వచ్చాం. వచ్చినటువంటి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేయటానికి సిద్ధంగా ఉంది. ఈ చేసేటువంటి కార్యక్రమానికి మెండుగా మీ ఆశీస్సులు కావాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు, ఈ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు తీసుకొని ఈరోజు పేదల కోసం ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్లని మీ ముందు ఈరోజు ఆవిష్కరింప చేస్తా ఉన్నాం. అందుకోసమే చాలా సంతోషంగా కూడా ఉందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఇక భద్రాచలానికి సంబంధించినటువంటి అనేక అంశాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా ఆ అంశాలన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తారు. కానీ గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు మాత్రం ఒక్కటి రెండు కార్యక్రమాలు మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈ భద్రాచలం పట్టణానికి కానీ, దేవాలయానికి కానీ, ఈ పరిసర ప్రాంతాల అభివృద్ధికి కానీ ఏ ప్రభుత్వం అయినా ఒక్క రూపాయి ఇచ్చింది అంటే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే ఇచ్చాయి. భద్రాచలంలో ఐటీడీఏ పెట్టినా, భద్రాచలంలో ఆశ్రమ పాఠశాల పెట్టినా, భద్రాచలంలో డిగ్రీ కళాశాల పెట్టినా, భద్రాచలం పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చినా, భద్రాచలం పట్టణానికి గోదావరి మీద బ్రిడ్జి కట్టించినా, లేకపోతే భద్రాచలం పట్టణానికి ఇంకొక బ్రిడ్జి తెచ్చినా, భద్రాచలం పట్టణానికి కరెంట్ ఇచ్చినా, ఆసుపత్రి పెట్టినా, లేకపోతే భద్రాచలం పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేసినా, ఏమి చేసినా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసింది. ఆ తర్వాత పది సంవత్సరాల కాలంలో ఇక్కడికి వచ్చి అనేక మాటలు చెప్పి ఒకసారి ఐదు వందల కోట్లు ఇస్తా అన్నాడు, ఇంకోసారి ఐదు వందలు, ఇంకోసారి వంద కోట్లు ఇస్తా అన్నాడు, ఇంకోసారి వచ్చి కరకట్ట కట్టిస్తా అన్నాడు, ఇంకోసారి వచ్చి కుర్చీ వేసుకొని నేను ఈ పని చేస్తా అన్నారు. మాటలు చెప్పారు తప్ప భద్రాచల పట్టణానికి ఏమీ చేయలేదు. కానీ మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు చెప్తారు, వారు స్పష్టత చాలా స్పష్టంగా ఉన్నారు. భద్రాచల పట్టణానికి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల అభివృద్ధి గురించి కానీ ఏం చేయాలనేటువంటి ఒక యాక్షన్ ప్లాన్ స్పష్టంగా ఉంది. తప్పనిసరిగా ఆ అంశాలన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తాం. చెప్పటే కాదు, చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలతో.